పది నిమిషం ప్లీజ్. సోమిరాజు గారు, సార్ సోమిరాజు గారు ప్లీజ్ స్టార్ట్ చేయండి సార్. అమ్మా కూర్చోవాలమ్మా, అయిపోయిందమ్మా. మీ వాళ్ళు ఇంకా మాట్లాడాల్సింది. ఇటువైపు మాట్లాడాలి. బీజేపీ, జనసేన, టీడీపీ అన్ని పది మంది ఉన్నారు మా. రెండు పంతొమ్మిది ఇరవై అయింది మా, పన్నెండు నిమిషాలు అయింది.
అంటున్నారు అంటున్నారు అధ్యక్ష. ఇది న్యాయమా అని అడుగుతున్నాను అధ్యక్ష.
పన్నె ప్లీజ్ కూర్చోవాలమ్మా.
అలాగే అక్కడ ఎమ్మెల్యే గారు అంటారు జీతాలు తీసుకుంటూ పని చేయని గోస్ట్ ఎంప్లాయీస్.
సార్ సోమిరాజు గారు ప్లీజ్ మళ్ళీ సార్.
పాయింట్ సార్, చిన్న పాయింట్ సార్.
మంత్రి గారు అమ్మా ఒక్క నిమిషం కూర్చోమ్మా, మంత్రి గారు మాట్లాడుతున్నారు మా.
సార్ పదే పదే chair has given me time, chair time ఇచ్చారు సార్.
అమ్మా కూర్చోవాలమ్మా. మంత్రి గారు ప్లీజ్ వినండి మా, వినండి వినండి. మంత్రి గారు లేసారమ్మా ప్లీజ్ ఒక్క నిమిషం. మంత్రి గారు లేసారు. మంత్రి గారు ప్లీజ్
అమ్మా మీరు కొన్ని పాయింట్స్ చెప్పారు, దానికి సమాధానం చెప్పాలమ్మా, లేదంటే హౌస్ తప్పుదారి పడుతుంది.
అమ్మా కూర్చోండి మా.
మిగతా వాళ్ళు కూడా మాట్లాడతారు కదా సార్. హౌస్ తప్పుదారి పట్టేస్తున్నారు సార్, సత్య దూరం మాటలు మాట్లాడుతున్నారు sir.
మంత్రి గారు ఒక్క నిమిషం కూర్చోండి మా,
I have to talk about it నా సార్.
కూర్చోండి మా ఒక్క నిమిషం.
కేంద్ర మంత్రి కుమారస్వామి గారే చెప్పారు అధ్యక్ష, జగన్ గారి వల్లనే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిందని.
అమ్మా కంప్లీట్ చేయాలమ్మా.
జగనన్న మోడీ గారు మా వైజాగ్ వచ్చినప్పుడు సభలోనే డైరెక్ట్ గా చెప్పారు అధ్యక్ష, ప్రైవేటీకరణ వద్దు అని చెప్పి. అంత దమ్మున్న లీడర్ మా జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష. ఫైనల్ గా మీకు ఒకటే చెప్తున్నాను అధ్యక్ష, ఎప్పటికైనా ఎప్పటికైనా కార్మికులతో ప్రభుత్వం మాట్లాడండి అధ్యక్ష, కేంద్రంతో ప్రకటన చేయించండి అధ్యక్ష.
ఎల్ఓపి గారు మీ లిస్టు ఎక్కువ ఉంది ఇక్కడ, మీ సభ్యురాలే పదహైదు నిమిషాలు మాట్లాడితే ప్లీజ్ మా.
దయించి మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడండి అధ్యక్ష. Thank you so much.
మంత్రి గారు
అధ్యక్ష, ప్రైవేటీకరణ ఆగిందని మేడం గారే చెప్పారు, ఇప్పుడే స్టేట్మెంట్లో చెప్పారు ఆగిందని మేడం గారే చెప్తారు. మళ్ళీ ప్రైవేటీకరణ జరుగుతుంది అంటున్నారు. అమ్మ మీకు క్లారిటీ ఉంది అసలు ఏం జరుగుతుందో? Sir, we are in the house, every word matters sir. She has ఆగిందన్నారు, record చూపిందంటే సభ వాయిదా వేద్దాం, చైర్ చైర్ అనుమతితో సభ వాయిదా వేసి చెక్ చేద్దాం, ఆగిందన్నారు. షీజ్ మీరు ఫాలో అయినట్లేదు సార్, మేము అందరం ఫాలో అవుతున్నాం సార్, మాకు ఫాలో అవుతున్నాం మేము.
సార్ కూర్చోండి సార్.
మేడం గారు అనింది, మేడం గారు అనింది ఆగింది, వాళ్ళేదో వాళ్ళ నాయకుడి వల్ల ఆగింది అని కుమారస్వామి గారు స్టేట్మెంట్ ఇచ్చారని మేడం గారే అన్నారు. ఆగిందని అన్నారు కదా, మళ్ళీ ఎందుకు ఊకే ఇక్కడ వచ్చి గలబా చేస్తారు? Number one. Number two, madam గారు number two, first of all నేనేం చెప్పానండి, మీరు కొంచెం ఫాలో అవ్వాలి సబ్జెక్ట్, ప్లీజ్ అండర్స్టాండ్.
మంత్రి గారు
నేనేమన్నా ఆర్సెలర్ మిత్తల్కి మైన్ ఇస్తున్నాం అని చెప్పాను ఎక్కడన్నా? ఎన్ఎండిసి నుంచి market prices they're going to buy slurry pipe line ద్వారా వస్తున్నామా, two seventy kilometres pipe line వేస్తున్నారు, స్లర్రీ పైప్ లైన్. గన్నులు కేటాయించట్లేదు, ఎన్ఎండిసి మైనింగ్ చేస్తుంది, raw material they will sell it to ArcelorMittal. It is a clear transparent transaction.
Absolutely sir, we will do it, we will do it absolute sir.
sir Prabhakar గారు ఏదన్నా ఉంటే చేయొద్దు.
పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చిన వాళ్ళు మీరు ప్రశ్నిస్తారా? మీరు ప్రశ్నిస్తారా? ఐదు సంవత్సరాలు మీరు పీకిందేంటి? మీరు పీకిందేంటి ఐదు సంవత్సరాలు? చెప్తా, మీరు పీకింది చెప్తా, చెప్తా నేను. ఏంటండి మీ కెపాసిటీ ఎంత? ఫార్టీ ఎయిట్ పర్సెంటా? ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఇరవై ఐదు వేల కోట్ల అప్ప మీరు మారుతారు. డెబ్బై తొమ్మిది శాతం forty eight percent capacity utilization తీసుకొచ్చారు. ఏంటి అధ్యక్ష వీళ్ళు మాట్లాడేది? సింగిల్ ఫర్నెస్ ఫర్నెస్ కి తీసుకొచ్చేసారు, సింగిల్ ఫర్నెస్ కి తీసుకొస్తారు.
కూర్చోవాలి ప్లీజ్. మంత్రి గారు సమాధానం ఇస్తున్నాం సార్, మీరు కూర్చోవాలి. మీ వాళ్ళు కూర్చోమని చెప్పండి.
వీళ్ళు మారుతారా?
మీరు కూర్చోండి సార్, ప్లీజ్ సార్, కూర్చోండి సార్,
వీళ్ళు మారుతారా? ఇది ఎంత అన్యాయం అధ్యక్ష ఇది? వీళ్ళు ఎట్లా చేస్తారు అధ్యక్ష ఇది?
కూర్చోవాలి. మీ ఎల్వీఎఫ్ గారికి అవకాశం ఇస్తాం, మీరు కూర్చోవాలి ప్లీజ్.
ఎలా మారుతారు ఇది?
మంత్రి గారు సమాధానం ఇస్తున్నారు
అమ్మాలని చూసేది వాళ్ళు. నేను సార్ కళ్యాణి గారిని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా.
సార్.
తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చామంటున్నారు. తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చాం కనుకనే థర్డ్ ఫర్నెస్ స్టార్ట్ అయింది. థర్డ్ ఫర్నెస్ స్టార్ట్ అయింది. సెవెంటీ నైన్ పర్సెంట్ ప్రొడక్షన్ తీసుకొచ్చాం.
ఇది కరెక్ట్ కాదు ఎల్వీఎఫ్ గారు, మీరు కంట్రోల్ చేయాలి. మీకు అవకాశం ఇస్తాం, మీకు అవకాశం మీ వాళ్ళు కూర్చోవాలి సార్, మీకు ఇస్తాం సార్,
అది మాకున్న కమిట్మెంట్. మీరు మమ్మల్ని ప్రశ్నిస్తారా? పద్నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన మేము మమ్మల్ని మీరు ప్రశ్నిస్తారా?
మీ వాళ్ళు కూర్చోమంటండి సార్. మంత్రి గారు చెప్తున్నారు, మీరు కూడా కూర్చోవాలి ప్లీజ్.
ప్రైవేటైజ్ జరగదని చెప్పింది స్పష్టంగా చెప్తే చెప్తారా?
కూర్చోండి సార్, అమ్మా కూర్చోవాలి ప్లీజ్
ఓకే, అవుట్ సోర్సింగ్ విషయం మేడం గారు మాట్లాడారు. ఏంటి సార్, ఆల్రెడీ వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులుగా ఉన్నారు.
సార్. మీ వాళ్ళు
Sir, I'm not yielding, I'm not yielding, I'm not yielding. I have right to talk, I have absolutely right to talk, I'm not yielding.
sir కూర్చోవాలి, మీరు కూర్చోవాలి సార్. ఎల్వీఎఫ్ గారు మాట్లాడు
నాకు హక్కు ఉంది సార్, ఎల్ఏపి సార్, మాకు హక్కు ఉంది మాట్లాడడానికి.
సార్, కూర్చోవాలి సార్ ప్లీజ్,
నేను మంత్రిని సార్, ప్రజలు మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు విశాఖ ఉక్కుని కాపాడడానికి. మీలాగా సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళేదాం కాదు. మేము సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళాం, మేము వెళ్ళాం. మేము అధ్యక్ష కాంట్రాక్ట్ గురించి మాట్లాడతారు అధ్యక్ష.
కూర్చోవాలి.
ఏం జరిగింది అధ్యక్ష?
ఎల్వీఎఫ్ గారికి ఇస్తాం, అవకాశం ఇస్తాం
గతంలో కాంట్రాక్ట్ సుమారుగా నూట ఇరవై మందికి వచ్చేది.
ప్లీజ్.
ఆ నూట ఇరవై మందికి వచ్చేది ఎఫిషియన్సీ రావాలి, కెపాసిటీ బిల్డ్ అవ్వాలని చాలా స్పష్టంగా ఏకంగా మంచోళ్ళకి ఇద్దాము అని చెప్పి అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఇస్తున్నారు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు.
ఇది కరెక్ట్ కాదు, ఇది ఇది కరెక్ట్ కాదు ఈ సంప్రదాయం.
దానికి ఇంత ఫీలింగ్ అవుతారు. నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా మీరు ఏం ఆడతారు? ప్రొడక్షన్ లేదంటారు. ఏం ప్రొడక్షన్ లేదు? ఈరోజు డెబ్బై తొమ్మిది శాతం ప్రొడక్షన్ వచ్చింది. మీరు ఇట్లా మాడితే ఎట్లా? మీరు చేసిన దాని గురించి చెప్తున్నా, ఎందుకంత భయపడతారు మీరు? వాస్తవాలు చెప్తే ఎందుకు భయం సార్?
గారికి కనీసం ఇవ్వాలి,
అరే డబ్బులు తీసుకొచ్చి ప్రైవేటైజేషన్ జరగదంటే మీరు జరగాలని కోరుకుంటున్నట్టున్నారు, మీరు కోరుకుంటున్నట్టున్నారు ప్రైవేటీకరణ జరగాలని. మేము జరగదని వంద సార్లు చెప్పినాం, మా క్లారిటీ ఉంది.
కోఆపరేట్ చేయాలండి. ఆయన మాట్లాడుతానంటున్నారు కదా.
అటు భారతీయ జనతా పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, టీడీపీకి చాలా క్లారిటీ ఉంది. పాపం వైకాపా క్లారిటీ లేనట్టుంది ఈ సబ్జెక్ట్ లో, బొత్తిగా అవగాహన లేదు. ఎన్ఎండిసి స్లరీ పైప్ లైన్ కి మైన్కి తేడా తెలియదు మీకు. ఇంకేం చెప్పాలి? ఇంకేం చెప్పాలండి మీరు ఇట్లా మాట్లాడితే?
ఎట్లా మాట్లాడతారు?
కోఆపరేట్ చేయాలి. ఎల్వీపీ గారు మాట్లాడతారు మీ అందరి తరఫున.
హాయిగా కూర్చోండి.
అయ్యో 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 రండి, అయ్యో రండి
కూర్చోవాలి ప్లీజ్, అందరూ కూర్చోవాలి, కోఆపరేట్ చేయాలి. దాదాపు పది మంది మాట్లాడాల్సిన అవసరం ఉంది సార్. ఎల్వీపీ గారు ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి సార్,
రండి. మైక్ ఇవ్వకుండా మీరు ఎవరిపైన చెప్పకపోతే మైక్ ఎలా వస్తుంది? రండి.
ప్లీజ్ కోఆపరేట్ చేయాలి సార్. కూర్చోండి సార్ ప్లీజ్. ఇస్తాం సార్.
అధ్యక్ష
ఎల్వీపీ గారు,
దయచేసి దయచేసి కూర్చో. అధ్యక్ష అవసరం పెట్టండి, కూర్చోండి కూర్చోండి.
ఎల్వీపీ గారు మీ వాళ్ళు కూర్చోబెట్టండి ఫస్ట్, కూర్చోమని చెప్పండి ప్లీజ్. కోఆపరేట్ చేయాలి సార్. సార్ మీరు కూడా కూర్చోండి సార్ ప్లీజ్.
అధ్యక్ష,
ఎల్వీపీ గారు
పరిశ్రమలు పరిశ్రమలు పెట్టుబడులు, స్టీల్ ప్లాంటు దాన్ని మీద వచ్చి డిస్కషన్ని మీ తమరు అలో చేశారు. చేసి వెంటనే మంత్రి గారు వచ్చి దాన్ని ఇనిషియేట్ చేశారు. వారు మాట్లాడినంతసేపు ఎన్ని సందర్భాలు ఏం మాట్లాడినా ఎక్కడా మేము ఇంటర్వ్యూ అవ్వకుండా అన్నీ వింటూనే ఉన్నాం. దయచేసి వినండి. అవి అవైతే మా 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 వాళ్ళు ఉంటారు, అది కాదు విన్నాం.
సార్ ఇటు ఇటువైపు
అది వాస్తవమా అది వాస్తవమా అది వాస్తవమా అవాస్తవమా అనేది మేము మాట్లాడినప్పుడు చెప్తాం. అది వాస్తవాలా అవాస్తవాలా ఏంటో మేము చెప్తాం. కానీ మా సభ్యురాలు మాట్లాడినప్పుడు ఆవిడ తాలూకు ఆవిడేమి కొత్తగా ఏమి కోట్ చేసి మాట్లాడలే. మీరు చెప్పిన మాటలనే చెప్పారు. మీ మీరు మీరు రిజర్వేషన్ ఏది చెప్పారు అవే చెప్పారు తప్ప ఏమి కొత్త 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 మాట ఏమీ మాట్లాడలే. మీరు మాట్లాడి మాట్లాడి తిరిగి కోట్ చేస్తే గౌరవ మంత్రి గారు వచ్చి అంత ఆవేశం ఏం పీక్కుంటా పీక్కు, what this what this what this, ఇదేనండి సభ సాంప్రదాయం, ఇదేనా ఇదేనండి వాళ్ళ తండ్రి గారు వచ్చి వాళ్ళ తండ్రి గారు ఆయన నేర్పింది,
పీక్తారో పీక్కోండి అని ఎవరు చెప్పారు? బొత్స గారు ఎవరు చెప్పారు సార్?
కూర్చోవాలి
ఎవరు చెప్పారు?
ఆయన తండ్రి గారు నేర్పింది.
ఎవరు చెప్పారు?
ఎల్వీపీ గారు
ఏం పీకారని ఆయన
పీక్కోవడం
సబ్జెక్ట్ మాట్లాడకుండా మీరు కాదు,
ఏం పీకారని చెప్పా? ఐదు సంవత్సరాలు మీరు ఏం తీసుకొచ్చారో అడిగా.
కూర్చోవాలి,
ఎందుకట్లా మాట్లాడతారు? మీరు లేరు, బయట ఉన్నారు, ఇప్పుడు వచ్చారు హౌస్లోకి, ఇప్పుడు వచ్చి మీరు మాట్లాడతారు.
కూర్చోండి సార్ ప్లీజ్.
హౌస్లో లేరు, టీవీలో చూస్తున్నారేమో.
సమాధానం చెప్పిస్తాం సార్, కూర్చోండి సార్, కూర్చోవాలి
ఎట్లా మాట్లాడతారు సార్ మీరు?
మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి, మైక్ మైక్ ఇవ్వండి.
ప్లీజ్. ఇస్తాం సార్, కూర్చోండి,
అది తప్పు కదండి. పీక్కోవడం ఏంటి కాదు పీక్కోవడం ఏంటండి?
కూర్చుంటాం.
కాదు పీక్కోవడం ఏంటి? ఆ వాళ్ళు విత్డ్రా చేయమండి, విత్డ్రా చేయమండి. హౌస్ సమాధానం చెప్పండి, హౌస్ సమాధానం చెప్పండి.